నమస్కారం. రోజు ఉదయం భలే ఉత్సాహంగా మొదలవుతుంది కదా. కానీ ఓ గంట రెండు గంటలు గడిచేసరికి అమ్మో నీరసమొచ్చేస్తోంది, ఏ పనీ చెయ్యాలనిపించదు, బద్ధకంగా ఉంటుంది. చాలామందికి ఇది అనుభవమే అనుకుంటా. దీనికి కారణం ఆ రాత్రి సరిగా నిద్రపోకపోవడమో ఆఫీస్ టెన్షనో అనుకుంటాం. కాని అది మాత్రమే కాకపోవచ్చు. మనం తినే తిండే మన శక్తిని దొంగిలిస్తోందేమో. ఈరోజు దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం. మాకు తెలుగు థర్టీన్ డాట్ కాంలో ఒక మంచి ఆర్టికల్ దొరికింది, ఎప్పుడో అలసటగా ఉంటుందా, అయితే ఈ ఐదు ఆహారాలకు దూరంగా ఉండండి అని. సో దీన్ని బేస్ చేసుకుని ఏ ఏ ఫుడ్స్ మనల్ని ఇలా డల్ చేస్తున్నాయి, వాటి వెనుక సైన్స్ ఏంటి, మన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఏంటి, ఇవన్నీ వివరంగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవునండి, ఆహారానికి మన ఎనర్జీ లెవెల్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది. మనం తిన్న ఆహారం అది గ్లూకోజ్గా మారుతుంది. ఈ గ్లూకోజ్ మన బాడీకి, బ్రెయిన్కి ఇంధనం లాంటిదన్నమాట. అయితే కొన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి, అవి గ్లూకోజ్ను బ్లడ్లోకి చాలా ఫాస్ట్గా పంపిస్తాయి. దీన్నే షుగర్ స్పైక్ అంటాం.
ఓ, షుగర్ స్పైక్ అంటే చక్కెర స్థాయిలు అమాంతం పెరగడం.
అవును. అలా పెరిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి మన బాడీ ఇన్సులిన్ అనే హార్మోన్ను ఎక్కువ రిలీజ్ చేస్తుంది. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఆ ఎక్కువైన షుగర్ను కణాల్లోకి ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేస్తుంది. దాంతో బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎంత వేగంగా పెరిగాయో అంతే వేగంగా మళ్ళీ పడిపోతాయి.
ఆ దీన్నే షుగర్ క్రాష్ అంటారా?
Exactly, sugar crash. ఈ స్పైక్ అండ్ క్రాష్ సైకిల్ అంటే షుగర్ లెవెల్స్ వేగంగా పెరగడం, అంతే వేగంగా పడిపోవడం. ఇదే మనల్ని ఒక్కసారిగా నీరసంగా, చిరాకుగా, ఆ దేని మీద కాన్సంట్రేట్ చేయలేకుండా చేస్తుంది.
అదా సంగతి. అంటే ఈ ఎనర్జీ లెవెల్స్లో హెచ్చుతగ్గులే మన నీరసానికి కారణమన్నమాట. సరే, మరి ఆ ఆర్టికల్ చెప్పినట్టు మన శక్తిని తగ్గించే ఆ ఐదు రకాల ఆహారాలేంటో చూద్దాం. మొదటిది ఏంటంటే శుద్ధి చేసిన పిండి పదార్థాలు, రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్.
అవును.
అంటే తెల్ల అన్నం, మైదా రొట్టెలు, వైట్ బ్రెడ్, నూడిల్స్, పాస్తా ఇవన్నీ కదా. ఇవి తిన్న వెంటనే కాస్త శక్తి వచ్చినట్టనిపిస్తుంది. కానీ ఎందుకు నీరసం వస్తుంది? ముఖ్యంగా లంచ్లో వైట్ రైస్ తిన్నాక చాలామందికి కునుకుపాట్లొస్తాయి. కారణమిదేనా?
అవునండి, మీరు చెప్పింది కరెక్ట్. ఈ రిఫైన్డ్ కార్బ్స్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రాసెసింగ్లో ఫైబర్ తీసేస్తారు. ఫైబర్ ఉంటే జీర్ణక్రియ స్లోగా జరుగుతుంది. అది లేకపోవడం వల్ల ఇవి చాలా చాలా వేగంగా జీర్ణమైపోతాయి.
ఓ,
దాంతో గ్లూకోజ్ బ్లడ్లోకి ఫాస్ట్గా రిలీజ్ అవుతుంది.
అదే ఇందాక మనమనుకున్న షుగర్ స్పైక్.
Sugar spike.
దానికి రెస్పాన్స్గా ఇన్సులిన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. షుగర్ లెవెల్స్ అంతే వేగంగా పడిపోతాయి.
అదే sugar crash.
ఆ బ్లడ్ షుగర్ రోలర్ కోస్టర్ అన్నమాట. అంతే. ఆ రోలర్ కోస్టర్ మన ఎనర్జీని లాగేసి మగతను తెస్తుంది. మధ్యాహ్నం భోజనం తర్వాత ఆవలింతలు, బద్ధకం రావడానికి ఇది ఒక ముఖ్య కారణం. అందుకే వీటికి బదులు ఫైబర్ ఎక్కువగా ఉండే ముడి బియ్యం, అంటే బ్రౌన్ రైస్, లేదా జొన్నలు, రాగులు, సజ్జలు లాంటి మిల్లెట్స్ తీసుకోవడం మంచిది. ఇవి ఎనర్జీని స్లోగా, స్టెడీగా రిలీజ్ చేస్తాయి. రోజంతా ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి.
అంటే ఫైబర్ ఉన్నవి తింటే ఆ ఎత్తు పల్లాలుండవన్నమాట. మంచి పాయింట్ చెప్పారు. సరే, పిండి పదార్థాల తర్వాత రెండోది చక్కెర అధికంగా ఉండేవి, షుగరీ ఫుడ్స్ అండ్ డ్రింక్స్. స్వీట్లు, కేకులు, కూల్ డ్రింక్సు, ఆ ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూస్లు. మ్మ్, ఇవి తాగితే భలే కిక్కొస్తుంది కదా, ఏదో శక్తి వచ్చినట్టు. కాని కాసేపటికే నీరసమంటారు. ఇక్కడేదో కిటుకున్నట్టుంది.
ఖచ్చితంగా. నిజానికి ఇవి రిఫైన్డ్ కార్బ్స్ కన్నా ఇంకా స్పీడ్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచుతాయి. ఎందుకంటే వీటిలో షుగర్ చాలా సింపుల్ ఫామ్లో డైరెక్ట్గా ఉంటుంది. వెంటనే బ్లడ్లో కలిసిపోతుంది.
హ్మ్.
ఆ, వచ్చే కిక్, ఆ తాత్కాలిక ఉత్సాహం ఓ అరగంట, గంట అంతే. ఆ తర్వాత వచ్చే షుగర్ క్రాష్ ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓ my God.
ఈ స్ట్రాంగ్ క్రాష్ వల్ల విపరీతమైన అలసట రావడమే కాదు, బ్రెయిన్ ఫాగ్ అని ఒక కండిషన్ వస్తుంది.
బ్రెయిన్ ఫాగ్ అంటే?
అంటే మెదడు మొద్దుబారినట్టు అనిపించడం, క్లారిటీ లేకపోవడం, దేనిమీద ఫోకస్ చేయలేకపోవడం, ఆలోచనలు సరిగా రాకపోవడం, నిర్ణయాలు తీసుకోలేకపోవడం ఇలాంటివన్నమాట. అందుకే స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఈ చక్కెర డబ్బాల బదులు న్యాచురల్గా తీపి ఉండే పండ్లు, కొన్ని ఖర్జూరాలు లేదా కొంచెం dark chocolate better.
Brain fog, ఆ పదం వింటేనే చాలామంది రిలేట్ అవుతారు. ముఖ్యంగా పని మధ్యలో వస్తే మరీ ఇబ్బంది. సరే, ఇక మూడోది వేయించినవి, భారీ ఆహారాలు, ఫ్రైడ్ అండ్ హెవీ ఫుడ్స్.
ఆహా, పేర్లు వింటేనే నోరూరే ఐటమ్స్. బిర్యానీలు, పకోడీలు, బజ్జీలు, పూరీలు తింటే భలే ఉంటాయి. కానీ తిన్నాక కడుపు ఉబ్బరంగా, ఒళ్ళంతా బరువుగా, కదలబుద్ధి కాదు. దీన్నే సరదాగా ఫుడ్ కోమా అంటారు కదా. దీని వెనక సైన్స్ ఏంటి? అవును, ఫుడ్ కోమా అని సరదాగా అన్నా దాని వెనుక ఒక మెటబాలిక్ రీజన్ ఉంది. ఈ ఫ్రైడ్ ఫుడ్స్, హెవీ ఫుడ్స్లో ఫ్యాట్స్ అంటే కొవ్వులు చాలా ఎక్కువ. ఈ కొవ్వుల్ని, అలాగే వీటితో పాటే ఉండే ప్రోటీన్లని జీర్ణం చేయడానికి మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా ఎక్కువ టైం, ఎనర్జీ పడుతుంది.
ఓ.
అంటే మన బాడీ ఎనర్జీ బడ్జెట్లో ఎక్కువ భాగం డైజెషన్కే వెళ్ళిపోతోందన్నమాట.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ డైజెషన్ ప్రాసెస్కి సపోర్ట్ చేయడానికి బాడీ ఏం చేస్తుందంటే బ్లడ్ ఫ్లోని ఎక్కువగా కడుపు, పేగుల వైపు పంపిస్తుంది.
అలాగా?
దీనివల్ల ఏమవుతోందంటే బ్రెయిన్, మజిల్స్ లాంటి వేరే ఇంపార్టెంట్ ఆర్గన్స్కి టెంపరరీగా బ్లడ్ సప్లై, ఆక్సిజన్, ఎనర్జీ తగ్గుతాయి. దాని ఫలితమే ఆ మగత, బద్ధకం, కదలాలనిపించకపోవడం, ఒక్కోసారి నిద్రలోకి జారుకోవడం. అందుకే టేస్ట్ కోసం ఎప్పుడో ఒకసారి ఓకే, కానీ రెగ్యులర్గా తింటే రోజంతా డల్గా ఉండే ఛాన్స్ ఎక్కువ. వీలైనంత వరకు ఫ్రై చేయడానికి బదులు బేకింగ్, గ్రిల్లింగ్, స్టీమింగ్ లాంటివి బెటర్.
అబ్బో! అంటే కడుపు నిండా తిన్నామనుకుంటే ఆ తిన్నదాన్ని అరిగించడానికే మన శక్తి అంతా ఖర్చయిపోతుందన్నమాట. ఇది ఆలోచించాల్సిన విషయమే. సరే, తర్వాత పాయింట్ విని నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ట్రిప్టోఫాన్ ఎక్కువగా ఉండే కొన్ని ఆహారాలు కూడా నీరసం తెప్పిస్తాయట. అరటిపండ్లు, ఓట్స్, పాలు, పెరుగు, చీజ్, నట్స్. ఇవన్నీ మనం హెల్దీ అనుకునేవే కదా. మరి ఇవి ఎలా నీరసం కలిగిస్తాయి?
అవును, ఇది కొంచెం కాంప్లికేటెడ్ అనిపించొచ్చు, కానీ ఇంపార్టెంట్ పాయింట్. మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా హెల్దీ ఫుడ్సే, పోషకాలు బాగా ఉంటాయి. వాటిలో ట్రిప్టోఫాన్ అనే ఒక అమైనో ఆమ్లం ఉంటుంది.
ట్రిప్టోఫాన్ విన్నట్టుంది.
ఆ, అమైనో ఆమ్లం అంటే మన బాడీలో ప్రోటీన్స్ తయారవడానికి కావలసిన బిల్డింగ్ బ్లాక్స్ లాంటిది. ఈ ట్రిప్టోఫాన్ మన బ్రెయిన్లో సెరటోనిన్ అనే కెమికల్ తయారవడానికి ముఖ్యం. సెరటోనిన్ మన మూడ్ని బాగుంచుతుంది. ఫీల్ గుడ్ హార్మోన్ అంటారు.
ఓకే.
అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. ఇదే ట్రిప్టోఫాన్ మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తికి కూడా అవసరం. మెలటోనిన్ మన స్లీప్ వేక్ సైకిల్ని కంట్రోల్ చేస్తుంది, నిద్ర రావడానికి హెల్ప్ చేస్తుంది. రాత్రి పడుకునే ముందు పాలు తాగితే మంచి నిద్ర పడుతుందంటారు కదా?
అవునవును.
దానికి కారణం పాలల్లో ఉండే ట్రిప్టోఫాన్. అది మెలటోనిన్గా మారడమే. ఇప్పుడు అసలు విషయానికొస్తే, ఈ ట్రిప్టోఫాన్ ఎక్కువ ఉండే ఆహారాలు పాలు, పెరుగు, ఓట్స్, అరటిపండు లాంటివి పగటిపూట, ముఖ్యంగా రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్తో కలిపి, అంటే ఉదాహరణకు బనానాతో పాటు జామ్ వేసిన వైట్ బ్రెడ్ శాండ్విచ్ లేదా చక్కెర కలిపిన ఓట్మీల్, ఇలాంటివి ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు బ్రెయిన్లోకి ట్రిప్టోఫాన్ ఈజీగా వెళ్లి మెలటోనిన్ ప్రొడక్షన్ స్టిమ్యులేట్ అయ్యే అవకాశం ఉంది.
అయ్యో, పగలేనా?
అవును. దీనివల్ల పగటిపూట కూడా కొంచెం మగతగా, నిద్రమత్తుగా అనిపించొచ్చు. కాబట్టి ఈ హెల్దీ ఫుడ్స్ మానేమని కాదు, పగటిపూట మితంగా తీసుకోవాలి. వాటిని సరైన కాంబినేషన్స్తో తినాలి. టైమింగ్ ఇంపార్టెంట్ అన్నమాట.
వావ్! అంటే హెల్దీ ఫుడ్ అయినా సరే ఎప్పుడూ దేంతో తింటున్నామన్నది కూడా ఎనర్జీ లెవెల్స్ని ప్రభావితం చేస్తుందన్నమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇక చివరిది, ఐదోది. చాలా మందికి రోజు దీంతోనే మొదలవుతుంది, కాఫీ. కాఫీ మనల్ని నిద్రలేపుతుంది, ఉత్తేజపరుస్తుంది కదా. మరి అదెలా నీరసానికి కారణమవుతుంది? ఇదెలా సాధ్యం? అందరూ ఎనర్జీ కోసమే కదా తాగుతారు.
కాఫీ విషయంలో టైమింగ్ చాలా ముఖ్యం.
హ్మ్.
కాఫీలో కెఫీన్ ఉంటుంది కదా, అది ఒక స్టిమ్యులెంట్. అది ఎలా పనిచేస్తుందంటే, మన బ్రెయిన్లో ఎడెనోసిన్ అని ఒక కెమికల్ ఉంటుంది. మనం మెలకువగా ఉన్నంతసేపు ఈ ఎడెనోసిన్ మెల్లగా పేరుకుపోతుంది. ఇది ఎక్కువైతే మనకు నిద్ర వస్తుంది.
ఓకే.
కెఫీన్ ఏం చేస్తుందంటే, ఈ అడెనోసిన్ పనిచేయకుండా దాని రిసెప్టార్స్ని బ్లాక్ చేస్తుంది. దాంతో ఎడెనోసిన్ ఉన్నా దాని ఎఫెక్ట్ ఉండదు. మనకు టెంపరరీగా చురుకుదనం వస్తుంది.
హ్మ్. అందుకేనా కాఫీ తాగగానే ఫ్రెష్గా అనిపించేది?
అవును. అయితే ఇక్కడే ఒక చిక్కు ఉంది. కెఫిన్ ఎఫెక్ట్ తగ్గాక, అంటే కొన్ని గంటల తర్వాత, అప్పటి వరకు పేరుకుపోయి పనిచేయకుండా బ్లాక్ చేయబడిన అడెనోసిన్ అంతా ఒక్కసారిగా దాని రిసెప్టార్స్తో బైండ్ అవుతుంది. దీనివల్ల అప్పటి వరకు ఉన్న ఉత్సాహం పోయి సడన్గా చాలా ఎక్కువ అలసట వచ్చేస్తుంది. దీన్నే కెఫిన్ క్రాష్ అంటారు.
ఓ, ఆ క్రాష్ వల్ల నీరసమా?
అది ఒక సమస్య. రెండోది, ఆర్టికల్లో చెప్పినట్టు మధ్యాహ్నం తర్వాత, ముఖ్యంగా సాయంత్రం లేదా రాత్రి కాఫీ తాగితే కెఫిన్ ప్రభావం రాత్రి మనం పడుకునే టైంకి కూడా ఉంటుంది. ఇది మన డీప్ స్లీప్కి ఆటంకం కలిగిస్తుంది.
నిద్ర సరిగా పట్టదా?
పట్టకపోవటం లేదా పట్టినా గాఢనిద్ర ఉండకపోవటం. రాత్రి నిద్ర సరిగా లేకపోతే ఆటోమేటిక్గా మరుసటి రోజు ఉదయం నుంచే అలసటగా, నీరసంగా ఉంటుంది. కాబట్టి ఉత్తేజం కోసం తాగే కాఫీనే తప్పు టైంలో తాగితే చివరికి అలసటకే దారితీస్తుంది.
అంటే కాఫీ పూర్తిగా మానెక్కర్లేదు, కాని ఎప్పుడు తాగుతున్నామనే చూసుకోవాలి. మధ్యాహ్నం తర్వాత వద్దు అన్నమాట. అర్థమైంది. సరే, మన ఎనర్జీని తగ్గించే ఈ ఐదు రకాల ఆహారాల గురించి బాగా తెలిసింది. మరి ఈ నీరసం, బద్ధకం నుంచి బయటపడి రోజంతా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండాలంటే ఏం చేయాలి? సొల్యూషన్స్ ఏంటి?
తప్పకుండా సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. ఆ మూలకథనంలో చెప్పినవి చాలా ప్రాక్టికల్ సూచనలు. ఒకటి, రిఫైన్డ్ కార్బ్స్, తెల్ల అన్నం, మైదా బదులు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తినాలి.
అంటే?
అంటే తృణధాన్యాలు, ముడిబియ్యం, మిల్లెట్స్, పప్పులు, చిక్కుళ్ళు, కూరగాయలు. వీటిలో ఫైబర్ ఎక్కువ కదా, ఎనర్జీని స్లోగా, స్టెడీగా రిలీజ్ చేస్తాయి. ఆ రోలర్ కోస్టర్ ఎఫెక్ట్ ఉండదు. రెండు, ప్రతి మీల్లో కొంచెం లీన్ ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి. పప్పులు, పనీర్, గుడ్లు, చికెన్, చేపల్లాంటివి. ప్రోటీన్ కడుపు నిండిన ఫీలింగ్ ఇస్తుంది, ఎనర్జీ లెవెల్స్ని స్టెడీగా ఉంచుతుంది.
అవును, ప్రోటీన్ ముఖ్యం.
మూడు, హెల్తీ ఫ్యాట్స్. నట్స్, బాదాం, వాల్నట్స్, సీడ్స్, చియా, అవిసె, అవకాడో, ఆలివ్ ఆయిల్ మితంగా తీసుకోవాలి. నాలుగు, ఒకేసారి కడుపు నిండా తినేకుండా రోజులో మూడు పెద్ద మీల్స్ బదులు ఐదు లేదా ఆరు చిన్న చిన్న మీల్స్ తినడం బెటర్. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ సడన్గా పెరగకుండా, పడిపోకుండా స్టేబుల్గా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తుంది.
చిన్న చిన్నగా ఎక్కువసార్లు తినడం.
అవును. ఇక ఐదు, చాలా ముఖ్యమైనది, రోజంతా సరిపడా నీళ్లు తాగడం.
చాలాసార్లు మనకు నీరసంగా అనిపించడానికి డీహైడ్రేషన్ కూడా కారణం కావచ్చు. దాహం వేసినా వేయకపోయినా రెగ్యులర్గా నీళ్లు తాగుతూ ఉండాలి.
నిజమే, నీళ్ల సంగతి మర్చిపోతుంటాం. ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా తేడా కనిపిస్తుంది. ఆర్టికల్లో కొన్ని ఎఫ్ఏక్యూలు కూడా టచ్ చేశారు కదా. భోజనం తర్వాత నిద్ర రావడం ఎప్పుడు సమస్యేనా? ఎనర్జీ డ్రింక్స్ మాటేంటి?
భోజనం తర్వాత, ముఖ్యంగా హెవీగా తిన్నప్పుడు కొంచెం కొంచెం మగతగా అనిపించడం నార్మలే. ఇందాక అనుకున్నాం గదా, డైజెషన్కి ఎనర్జీ కావాలి. కానీ ప్రతి మీల్ తర్వాత, మరీ ముఖ్యంగా మధ్యాహ్నం, పని చేసుకోలేనంతగా, కళ్ళు మూతలు పడిపోయేంతగా నిద్ర వస్తుంటే అది మీ ఆహారంలో ఏదో సరిగ్గా లేదని సిగ్నల్ అన్నమాట.
హ్మ్, ఏం తింటున్నామో చూసుకోవాలి.
అవును, బహుశా రిఫైన్డ్ కార్బ్స్, షుగర్స్, ఫ్యాట్స్ ఎక్కువ తీసుకుంటున్నారేమో చెక్ చేసుకోవాలి. ఇక ఎనర్జీ డ్రింక్స్, వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అస్సలు వాటిలో విపరీతమైన షుగర్, హైడోస్ క్యాఫిన్, ఇంకా ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఉంటాయి.
తాత్కాలికంగా బూస్ట్ ఇస్తాయి కానీ
అంతే, ఆ తర్వాత వచ్చే క్రాష్ ఇంకా దారుణంగా ఉంటుంది. లాంగ్ రన్లో హార్ట్కి, మెటబాలిజంకి చాలా డేంజర్. అలాగే ఇంకో ముఖ్య విషయం, కొందరిలో కంటిన్యూస్ ఫటీగ్కి ఐరన్ లోపం వల్ల వచ్చే అనీమియా, అంటే రక్తహీనత కూడా కారణం కావచ్చు. ఎన్ని డైట్ మార్పులు చేసినా నీరసం తగ్గకపోతే డాక్టర్ని కలిసి బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం ముఖ్యం.
చాలా క్లియర్గా చెప్పారు. సో మొత్తానికి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, మన డైలీ నీరసానికి, బద్ధకానికి నిద్రలేమి, స్ట్రెస్ మాత్రమే కాదు, మన ప్లేట్లో ఏముంది అనేది కూడా పెద్ద ఫ్యాక్టర్. మనం కామన్ అనుకునే తెల్లన్నం, మైదా, కూల్ డ్రింక్స్, ఫ్రైస్ మాత్రమే కాదు, కొన్నిసార్లు హెల్దీ అనుకునే పాలు, అరటిపండు లాంటివి కూడా తప్పు టైంలో తింటే ఎనర్జీని తగ్గించగలవు. వీటికి బదులు ఫైబర్, ప్రోటీన్, మంచి ఫ్యాట్స్ ఉన్న హోల్ ఫుడ్స్ తినడం, టైమింగ్ చూసుకోవడం, నీళ్లు బాగా తాగడం, వీటితో రోజంతా యాక్టివ్గా ఉండొచ్చన్నమాట.
ఖచ్చితంగా. మన ఎనర్జీ లెవెల్స్ని మేనేజ్ చేసుకోవడం చాలా వరకు మన చేతుల్లోనే ఉంది. చిన్న చిన్న మార్పులే పెద్ద తేడా చూపిస్తాయి. ఆహారం విషయంలో కొంచెం అవేర్నెస్ పెంచుకుని స్మార్ట్ చాయిసెస్ చేసుకుంటే చాలు.
మరి ఈరోజు చర్చ విన్నవారికి ఒక ఆలోచన. మనం ఏం తింటున్నాం అనే దానితో పాటు కొన్ని హెల్తీ ఫుడ్స్ని కూడా, ఉదాహరణకు ఆ ట్రిప్టోఫాన్ ఉన్న వాటిని రోజులో ఎప్పుడు తింటున్నాం అనేది కూడా మన ఎనర్జీ లెవెల్స్ని నిలబెట్టడంలో అంతే కీలక పాత్ర పోషిస్తుందేమో అనిపిస్తుంది కదా. బహుశా ఈ ఫుడ్ టైమింగ్ గురించి మనం ఇంకాస్త లోతుగా ఆలోచించాలేమో. దీని గురించి ఇంకా తెలుసుకోవడం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.